వేమన చాలా రోజుల క్రితం ఒక చిన్న పద్యం చెప్పాడు. కులము గలుగువాడు గోత్రము గలవాడు విద్య చేత వీర్ర వీగువాడు పసిటి గలుగు వాని బానిసా కొడుకురా అన్నాడు. అంటే నేను బాగా చదువుకున్నా అని చెప్పేవాళ్ళు కానీ, పెద్ద పెద్ద డాక్టర్స్ కానీ, పెద్ద పెద్ద లాయర్స్ కానీ, పెద్ద పెద్ద ఇంజనీర్స్ కానీ, పెద్ద ఆర్ట్ స్పెషలిస్ట్ అని చెప్పుకునేవారు కానీ, ఎవరైనా కానీ, లేక రాజకీయ తంత్రాలు మంత్రాలు చేసేవాళ్ళమని చెప్పుకునే వాళ్ళు కానీ, వీళ్ళందరూ చివరికి ఏమైపోతారంటే పతిడి గలుగు అని బానిసా కొడుకులు అని చెప్పి చెప్పారు. కాన్స్టిట్యూషన్లో ఫ్రీడమ్ వచ్చేసిన తర్వాత గవర్నమెంట్ ఎట్లా ఉండాలంటే government of the people, government by the people and government for the people అని చెప్పేసి మనం చెప్పుకోండి. కాన్స్టిట్యూషన్లో right to equality, right to life అని చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు చాలా ఇంటర్ప్రిట్ చేసి విద్యను కూడా ఒక ప్రాథమిక హక్కుగా ఆర్టికల్ 21Aగా మనం కాన్స్టిట్యూషన్లోనే మనం చేర్చుకోవడం జరిగింది సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, రాజ్యాంగ యంత్రాంగం కానీ, విద్యాశాఖ అధికారులు కానీ, లేక ఈ రకరకాల కమిషన్లు కానీ ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎందుకోసం పనిచేస్తున్నారు, ఎవరి లాభాల కోసం పనిచేస్తున్నారు, ఎడ్యుకేషన్ యొక్క పర్పస్ ఏంటిది, ఎడ్యుకేషన్ ఎందుకోసం ఇస్తున్నారు, ఎవరికి లాభాలు రావడానికి ఇస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ ఒక ఇష్యూ. అని బేసిక్ అంటే సమస్య ఎక్కడ ఉంది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకున్నది ఈ సమస్య, ఈ సమస్య పరిష్కార మార్గం ఏంటిది, ఇది మనం తెలుసుకోకుండా మిగతా అన్ని విషయాలు రిలవెంట్. ఇప్పుడు సార్ చాలా విషయాలు మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని మన కళ్ళకు కట్టినట్లు కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది అన్నట్టు చాలా సంతోషమే. కానీ ఏంటి మూలమేంటి, మూల కారణమేంటి, దానికి మూలమేంటి, పరిష్కార మార్గానికి ఏదైనా దారి మనకు ఉన్నదా అనేది మనం కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా రామాయణము, భారతము అవన్నీ కూడా చిన్నప్పుడు మనం చదువుకున్నాము, లేకుంటే మన వాళ్ళు పెద్దోళ్ళు చెప్పారు.
మహాభారతంలో ఒక రెండు చిన్న చిన్న కథలు ఉంటాయి మనకు. అర్జునుడికి అంటే పాండవులలో ఉన్నటువంటి వాళ్లకు, కౌరవులలో పాండవులలో విద్యా ప్రావీణ్య ప్రదర్శన చేస్తూ ఉంటారు. అర్జునుడు వచ్చి నేను విలు విద్యలో నన్ను మించిన వాడు లేడు అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటే, కర్ణుడు వచ్చేసి ఏమంటాడంటే నేను పోటీ పడతా అంటాడు. పర్మిషన్ ఇస్తారా అంటే ఫస్ట్లో పర్మిషన్ ఇవ్వరు. ఎందుకు పర్మిషన్ ఇవ్వరు? ఎవరు నువ్వు అని అడుగుతారు. అంటే నీది ఏ కులము అని అడుగుతున్నారు. నేను బెస్త కులం, చేపలు పట్టే కులం అని ఆయన చెప్తే నువ్వు శూద్రుడవు, శూద్రుడికి విలువిద్యలో పోటీలో పాల్గొనే అర్హత లేదు, నీ టాలెంట్తో మాకు సంబంధం లేదు, కానీ నువ్వు పోటీలో పాల్గొనకూడదని చెప్తారు. విలువిద్యలో ఆయనకు ఎంతో ఇంట్రెస్ట్, ఎంతోమంది గురువుల దగ్గరికి పోతాడు మాకు చదువు నేర్పించమని చెప్పేసి, ఎవరు కూడా నేర్పించరు. ద్రోణాచార్యుడి దగ్గరికి పోతాడు, ఆయన కూడా నీ కులం ఏంటని అడిగేసి నేను నీకు చదువు చెప్పను అంటాడు. ఆయన స్వయంగా సొంత కృషితో, ఏకాగ్రతతో, చాలా పట్టుదలతో పగలు రాత్రి కష్టపడి పనిచేసి, అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు ఏది ఆటో నడిపే వాళ్ళ కొడుకు కూడా ఐఏఎస్ పాస్ అయ్యాడు, లేదా మామూలుగా కూలీ పని చేసుకునేటటువంటి వాళ్ళ పిల్లలు కూడా ఇవాళ ఒకరిద్దరు ఐఏఎస్లో సెలెక్ట్ అయ్యారు, ఎంబీబీఎస్కి వచ్చారని చెప్పేసి. అది ఎంత దీక్ష, ఎంత పట్టుదల, ఎంత శ్రమ ఇటు పనిచేస్తూ నేను చూసిన ఒకప్పుడు తల్లిదండ్రులు కూడా సంపాదించుకోలేని పొజిషన్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి అంటే నైట్ అంతా ఆటో నడిపి దాదాపుగా సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి తెల్లవారుగా 3 గంటల వరకు 4 గంటల వరకు ఆటో నడిపి కుటుంబాన్ని పోషిస్తూ ఆయన చదువుకొని సిఏలో స్టేట్ లెవెల్లో ఫస్ట్ వచ్చాడు, తర్వాత ఐఏఎస్ కూడా వెళ్ళాడు ఆయన. సో ఇలాంటివి ఉంటే అక్కడక్కడ కేసులు ఉండయని కావు, అందులోపల వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. కానీ బేసిక్ ఇష్యూ కనుక మనకు వచ్చినట్లయితే నీకు అర్హత లేదు. ఏకలవ్యునికి ఎందుకు ఆపారంటే కులం కారణంగా నీకు అర్హత లేదు అని చెప్పారు. ఇది ఎందుకు వచ్చింది సమాజంలో? ఇది కేవలం కులమే కారణమా? దీని వెనకాల ఆర్థిక కారణాలు ఉన్నాయా? లేక ఆర్థికంగా ఎవరైతే సమాజాన్ని ఒక రకంగా దోపిడీ చేసే వర్గాలు ఉన్నాయో వాళ్ళు చేసినటువంటి కుట్ర దీని వెనకాల ఉందా అనేటటువంటి ఒక చాలా లోతుగా మనం దీన్ని అర్థం చేసుకోవాల్సిన ఉంది. ఒకానొకప్పుడు సమాజం లోపల ఈ ఉత్పత్తి సాధనాలన్నీ కూడా భూములు కావచ్చు, రకరకాల చేతి వృత్తులు కావచ్చు, ఇవన్నీ అందరి చేతి లోపల ఉన్నాయి. ఏ ఒక్కరో దానికి యజమానులుగా ఉన్నటువంటి ఒక పరిస్థితి లేదు.
భూములు అందరి, లేదా ఆదివాసీలై, లేదా దళితులై, లేదా చిన్న చిన్న వర్గాలకు చెందినటువంటి వాళ్ళై, సమస్త ఆస్తిపాస్తులన్నీ కూడా వీళ్ళ చేతిలో ఉన్నటువంటి సందర్భంగా జాతులకు మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆయుధ బలం కలిగినటువంటి వాళ్ళు, అశ్విక బలం ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఏదైతుందో ఏనుగుల ద్వారా కూడా వచ్చి యుద్ధాలు చేయనటువంటి ప్రావీణ్యత ఉన్నటువంటి వాళ్ళు, డెవలప్డ్ అంటే అమ్యూనిషన్స్లో, ఆర్మ్స్ అమ్యూనిషన్స్లో కొంత డెవలప్ అయినటువంటి సెక్షన్స్ వాళ్ళు వచ్చి దాడులు చేసినప్పుడు ఈ వ్యవసాయం మీద ఆధారపడి, కుల వృత్తుల మీద ఆధారపడి వాళ్ళు ఓడిపోవడం జరిగింది యుద్ధాలలో. గెలుచుకున్నటువంటి వర్గాలు ఎక్కడైతే అధికారం చేజించుకున్నారో అక్కడ రెండు సమస్యలు వచ్చేసినాయి. ఏంటంటే గెలుచుకున్నారు, భూములన్నీ వాళ్ళ స్వాధీనం చేసుకున్నారు. సపోజ్ ఒక ముస్లిం రాజు గెలుచుకున్నాడు అనుకోండి, తన ఎవరో బావమరిదిని పిలిచి ఓ 20 గ్రామాలకు నువ్వు భూస్వామివి, లేదా ఒక రెడ్డి రాజు గెలుచుకున్నాడు అనుకోండి, ఆయన ఏం చేస్తున్నాడు, 40,000 ఎకరాలు విష్ణు రామచంద్రుడికి పట్టేదారు 40,000 ఎకరాలు, లేకుంటే ఫలానా వాడికి 1,00,000 ఎకరాలకు పట్టేదారు, అయితే ఇంకొక వెలమదొర కనుక గెలుచుకున్నట్లయితే ఫలానా ఇతనికి పీతాంబరరావు దొరకు 20,000 ఎకరాల భూములు, 6,000 ఎకరాల భూములు, 10,000. ఎక్కడికి వచ్చిన వీళ్ళకి 6,000 ఎకరాల భూమి, 10,000 ఎకరాల భూమి? అడవి కొట్టినారా, రాళ్ళు తీసినారా, రప్పలు తీసినారా, కష్టపడి పనిచేసినారా? కాదు. అధికారం వాళ్ళ చేతిలో పని ఉంది కాబట్టి డిక్లేర్ చేసుకున్నారు వీళ్ళు, ఫలానా వాడు ఈ ఏరియాకు భూస్వామి, ఫలానా వాడికి ఈ ఏరియాకి ఈ మొత్తం ఆస్తులన్నీ కూడా వాళ్ళ చేతిలో పని ఉండాలని. ఇట్లా ఈ యొక్క జాగీర్దారులు, జమీందారులు, భూస్వాములు వచ్చేసినారు. ఈ జాగీర్దారులు, జమీందారులు, భూస్వాములు వచ్చినటువంటి టైం లోపల పనిచేసేదంతా ఎవరు అంటే శ్రామికులు, వ్యవసాయ కూలీలు, కష్టపడే వాళ్ళు, పనిచేసేవాళ్ళు, ఏ కులమైన వాళ్ళని కావచ్చు. పనిచేయడం వీళ్ళంతో, పంటలు పండించడం వీళ్ళంతో, కానీ ఫలితం మట్టుకు తీసుకునేది కొద్దిమందే. దానికి యజమానిగా డిక్లేర్ అయినటువంటి వ్యక్తి, ఓ పట్టేదారుగా డిక్లేర్ అయినటువంటి వ్యక్తి. ఇది జరిగినటువంటి ఒక పరిస్థితి. ఇది కొనసాగుతున్నటువంటి సమయం లోపల చాలా తెలివైనటువంటి వర్గాలు ఏం చేసినాయంటే, సమాజంలో వీళ్ళందరూ కూడా, ఈ పేదవాళ్ళందరూ కూడా 70%, 80%, 90% మంది ఉన్నారు. వీళ్ళు ఇవన్నీ ఒకప్పుడు మా భూములు, మాకు కూడా రాజ్యాధికారం రావాలా, మేము కూడా పవర్లోకి రావాలా అని చెప్పేసి ఆలోచించి వీళ్ళు కూడా వేదాలు చదివి, లేదా వీళ్ళు కూడా శస్త్ర విద్యను నేర్చుకుంటే ఎట్లా అవుతుంది మన పరిస్థితి అంటే తిరుగుబాటు చేస్తారు. తిరుగుబాటు చేస్తే ఒక పోరాటం జరుగుతుంది, ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు మధ్య, హ్యావ్స్కు హ్యావ్ నాట్స్కు మధ్య, లేదా పెద్ద పెద్ద జమీందారులకు, భూస్వాములకు, ప్రజలకు మధ్య జరుగుతుంది పోరాటం. అప్పుడు ఏం చేయాలంటే మానసికంగా వీళ్ళని స్ట్రగుల్ చేయకుండా చేయాలా. సో ఏమని చెప్పారంటే, అరే మీరందరూ పాదాలకెళ్ళి పుట్టారు, కొందరు ఇవాళ భుజాలకెళ్ళి పుట్టారు, కొందరు తల నుంచి పుట్టారు, కొంతమంది పుట్టలకెళ్ళి పుట్టారు. కాబట్టి మీకు అసలు చదువుకునే హక్కే లేదు. You have no right. శూద్రులు వేదం చదవకూడదు, చదివితే నాలుక కోసేయాలా? చదువుకునే హక్కే లేదు. ఏం చేయాలా మరి? నీ పని మాకు సేవ చేయడం అంతే. ఓన్లీ వర్క్ చేయడం నీ పని. మంగళ పని చేసుకో, చాకలి పని చేసుకో, ఎడ్లు కాసుకో, గొర్రెలు కాసుకో, ఏదన్నా మేము చెప్పిన మా గొర్రెలు నువ్వు కాయాలా, మా పశువులు నువ్వు మేపుకొని రావాలా, మా పొలాలలో పని చేయాలా, మా ఎడ్లు చచ్చిపోతే తీసుకెళ్ళి ఊరు బయట వారేయాలా, అంతవరకే నీ డ్యూటీ. కానీ పుస్తకం తెరిచే హక్కు నీకు లేదు, చదువుకునే హక్కు నీకు లేదు. చదువుకోవడం తప్పు. ఒకవేళ నేను మెడిటేషన్ చేస్తా, తపస్సు చేస్తా అంటే, ఒక రామాయణంలో శూద్రుడు తపస్సు చేస్తే రాముడు వెళ్ళి చంపేసినాడు చూడండి, శంభూకుని మన కథ. నిజంగా జరిగిందా జరగలేదా అదంతా ప్రక్షిప్తం, తర్వాత తీసుకొచ్చి పెట్టారు. ఒరిజినల్ రామాయణంలో లేదు. అది నేను ప్రూఫ్ చేసుకుంటూ ఒక పుస్తకం రాసిన, అది వేరే విషయం. ఒరిజినల్ రామాయణంలో కానీ, ఒరిజినల్ భగవద్గీతలో కానీ, ఒరిజినల్ ఉపనిషత్తుల్లో లేనటువంటి చాలా శ్లోకాలను, చాలా మంత్రాలను తీసుకొచ్చి మధ్యలో పెట్టారు. ఎక్కడ పెట్టారు, ఏం పెట్టారు, నేను ఒక వేరే పుస్తకాలలో, వ్యాసాలలో దాన్ని వివరించాను, దానికి ఇంకా టైం లేదు. కానీ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అక్కడి నుంచి వచ్చినటువంటి ఒక పరిస్థితి ఒక హక్కుల కోసం పోరాటం జరిగింది. మేము కౌలు చేసుకొని భూమి చేసుకుంటామంటే కూడా కౌలు తీసుకొని కూడా మీరు భూమి చేసుకునే హక్కు లేదు. చాకలి ఐలమ్మది ఏంటి స్టోరీ, అదే స్టోరీ. అరే నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, మేము ఓన్లీ చాకలి పని చేసుకోవడం కాదు, మా కొడుకులందరూ వ్యవసాయం చేస్తారు, ఒక 20 ఎకరాల భూమి మేము కౌలుకు తీసుకుంటాం, 10 ఎకరాల భూమి. ఆయన కౌలుకి ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాడు, కౌలుకి ఇచ్చేయడానికి రెడీ ఉన్నాడు, ఇది చేయడానికి రెడీ. కానీ దొరలు ఏమంటున్నారు, మీరు భూములు కౌలు చేసే కౌలు భూములు దున్నే అధికారం మీకు లేదు. ఇక్కడ జరిగినటువంటి ఒక స్ట్రగల్ అంటే ఆర్థికంగా నువ్వు బలపడద్దు, ఎడ్యుకేషనల్గా నువ్వు బలపడద్దు, అధికారం మటుకు మాకే ఉండాలా. ఇది కొనసాగుతున్నటువంటి పరిస్థితుల లోపల రకరకాల ఉద్యమాలు వచ్చినాయి. అవన్నీ చరిత్ర లోపల ఉన్నటువంటి విషయాలే. ఇండిపెండెన్స్ వచ్చింది, స్వతంత్రం వచ్చేసింది. వచ్చేసిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద right to equality, article 14, అందరూ సమానమే దేశంలో. దళితులు కావచ్చు, కూలీ వాళ్ళు కావచ్చు, హరిజనులు కావచ్చు, రెడ్డి కావచ్చు, బ్రాహ్మణు కావచ్చు, కుల మత భేదాలు లేవు మన దేశం లోపల, అందరు ఒకటే.
Article 14, Article 21, Article 19 constitution ప్రకారం కూడా ఎవరైనా ఎలక్షన్లో పోటీ చేయొచ్చు, పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ కూడా ఎవరైనా ఎలక్షన్లో పోటీ చేయొచ్చు అనేటువంటి ఒక చట్టాలు తీసుకొచ్చింది. చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే, చాలామంది మా నాన్న మా ఫాదర్ వాళ్ళందరూ చెప్పేవాళ్ళు, ఇది 1948 సెప్టెంబర్ 17 రోజు నైజాం గవర్నమెంట్ ప్రభుత్వం పోయి ఇక్కడ భారత ప్రభుత్వం యొక్క మిలిటరీ వచ్చేసి దీన్ని స్వాధీనం చేసుకున్నారు. అప్పటి వరకు గ్రామీణ ప్రాంతంలో జమీందారులు జాగీర్దారులు కూడా షెర్వానీ చేసుకొని కుచ్చుటోపి పెట్టుకొని ఆదాబర్సే ఆదాబర్సే అనేవాళ్ళు చోట్ల. ఒకనొక దశలో ఏమైపోయిందంటే 17 సెప్టెంబర్ తర్వాత కుల్లా టోపీ తీసేసినారు, గాంధీ టోపీ పెట్టుకున్నారు, షెర్వానీ తీసేసినారు, నెహ్రూ షర్ట్ వేసుకున్నారు, పైజామా తీసేసినారు, ధోతి కట్టుకున్నారు, మహాత్మా గాంధీకి జయనడు మొదలుపెట్టారు. వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. మళ్ళీ వాళ్ళే ఎమ్మెల్యేలు అయినారు, మళ్ళీ వాళ్ళ మనుషుల మంది మినిస్టర్స్ అయినారు చాలామంది. అఫ్కోర్స్ అప్పుడు లెఫ్ట్ ఉద్యమం చాలా ఉండి రావినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు చాలా చోట్ల గెలవడము, ఒక కమ్యూనిస్ట్ ఉద్యమం చాలా బలంగా ఉండి చాలా చోట్ల ఒక వాతావరణం ఉండే. కానీ జరిగింది ఏంటంటే అంతవరకు బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్లుగా పనిచేసిన వాళ్ళు, అంతవరకు దొరలకు ఏజెంట్గా పనిచేసినటువంటి వాళ్ళు తెల్లారితే రంగు మార్చేసి ఇవాళ మళ్ళీ అధికార పీఠంలోకి వచ్చినారు. అయినా చాలామంది ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్ యొక్క శక్తుల వల్ల రకరకాల చట్టాలు రావడం జరిగింది. రకరకాల చట్టాలు వచ్చేసి క్రమంగా ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ అందరికి ఇవ్వాలా, ప్రాజెక్టులు అందరి కోసం కావాలా, కొన్ని ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. యూనివర్సిటీలు వచ్చేసినాయి, కాలేజీలు వచ్చేసినాయి. మేమందరం కూడా గవర్నమెంట్ కాలేజీలు చదువుకున్న వాళ్ళమే, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. ఒకానొక దశలో స్కాలర్షిప్స్ మాకు కూడా వచ్చినాయి అందులో. ఇది ఎప్పటిదాకా కొనసాగిందంటే దాదాపు 1980 వరకు కూడా కొంచెం ఈ ట్రెండ్ కొనసాగింది. ఇది ఎడ్యుకేషన్ టు ఆల్ ఇవ్వాలా అనే ప్రయత్నం, అంటే 100% కాదు, అక్కడ 100% కాదు, బట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలా అందరికీ, ఎడ్యుకేషన్లో డిస్క్రిమినేషన్ ఉండకూడదు అనేది 1980 వరకు కూడా దాదాపు వచ్చేసింది. తర్వాత ఏమైపోయిందంటే ఒక పురుగు తెలిసింది. ఏం పురుగు తెలిసింది? అరే వీళ్ళందరూ చదువుకొని వస్తున్నారు, కోట్లాది మంది చదువుకుంటున్నారు, మరి వీళ్ళందరికీ జాబ్ సెటిల్ ఇవ్వాలా, ఒక సమస్య. రెండవది, వీళ్ళందరూ చదువుకుంటే వీళ్ళందరూ కూడా కాన్స్టిట్యూషన్ చదువుకుంటారు రేపు తెల్లారి, వీళ్ళందరూ కూడా అనేక విషయాలు తెలుసుకుంటారు, రాజకీయాల లోపల కూడా ముందుకు వచ్చేస్తారు. ఇలా ఇక్కడే ఆపాలా, 10th దగ్గర, లేదా ఇంటర్మీడియట్లో ఆపాలా, లేదా ఎడ్యుకేషన్ పైకి పోవద్దు. ఎడ్యుకేషన్ పైకి ఎవరికి పోవాలంటే ఎవరికైతే కోట్ల రూపాయలు లక్షల రూపాయల ఆస్తులు ఉన్నాయో వాడికి ఒక్కడికి ఎడ్యుకేషన్ దొరకాలి, కానీ పేద వర్గాల వాళ్లకు ఎడ్యుకేషన్ ఎట్లా దూరం చెయ్యాలా అనే కుట్ర మొదలైంది.
ఆ కుట్రతో పాటు ఏమైపోయిందంటే ఎడ్యుకేషన్ యాక్ట్లో మార్పులు తీసుకొచ్చేసి ప్రైవేట్ ఇవ్వడం మొదలుపెట్టారు. ప్రైవేట్ స్కూల్స్ వచ్చే, నారాయణ స్కూల్ అట, శ్రీ చైతన్య స్కూల్ అట, ఇంకొక స్కూల్ అట, హాస్టల్ కూడా మేమే పెడతాం, తిండి కూడా మేమే పెడతాం, ఫీజు అంతా మాదే, పొద్దున్న నుంచి సాయంత్రం చదివిస్తాం, ర్యాంకులు ఎవరికి వస్తే వాడిని తీసుకొచ్చి సార్ చెప్పినట్లు ఫోటో చేసుకొని పెద్ద పెద్ద ప్రచారం చేసుకోవడం. విద్యను వ్యాపారం చేశారు, కేవలం వ్యాపారం చేశారు. మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు. అసలు ఒక మనిషి చెప్తాడు, నా మంత్రి గారు నాకు 300 ఎకరాల భూమి ఉన్నది, 30 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయని. ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ ఎక్కడ పోయింది? చట్టం ఎక్కడ పోయింది? అర్బన్ సీలింగ్ యాక్ట్ ఎక్కడ పోయింది? నువ్వు మినిస్టర్గా ఉండి నాకు 300 ఎకరాల భూమి ఉందని చెప్పి చెప్తే దాని మీద చర్య ఎవరు తీసుకుంటాడు? సో టోటల్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది క్రమంగా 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 ప్రైవేటైజేషన్ చేస్తుపోయారు. ఇంకా ఎట్లా ప్రైవేటైజేషన్ అంటే ఇందాక సార్ చెప్పినట్లు పెద్ద చేపను చిన్న చేప మింగే పరిస్థితి. అంటే పెద్ద చేపను చిన్న చేప మింగే పరిస్థితి అంటే అలా డిమార్ట్ వస్తుంది, అక్కడ పెద్ద షాప్, రిలయన్స్ షాప్ కూడా పెద్దది వస్తుంది, చిన్న షాపులన్నీ క్లోజ్ అయిపోతాయి, అట్లీస్ట్ నష్టపోతాయి. లేకపోతే ఎవరో ఒక మార్వాడి లేకపోతే ఒక ముస్లిం, అంటే కమ్యూనిటీ గురించి కాదు, అక్కడ వచ్చేసి పెద్దగా బంగారం మాల్ షాప్ పెడతాడు, అక్కడ అన్నీ రెడీమేడ్, పుస్తలు తాడు కూడా రెడీమేడ్, నీకు మట్టెలు కూడా రెడీమేడ్, ప్రతి ఒక్కటి రెడీమేడ్. ఈ చిన్న చిన్న బంగారం షాప్ చేసే వాళ్ళందరూ, బంగారు పని చేసే వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు చేసుకోవాలా, లేకపోతే షాపులు బంద్ చేసుకోవాలా. ఫర్నిచర్ షాపులు పెద్ద పెద్ద మాల్స్ వస్తాయి, ఫర్నిచర్ షాపులు పెద్ద పెద్ద మాల్స్ వచ్చేసరికి వడ్లోళ్ళందరూ అయితే వేరే పనులు చేసుకోవాలా, లేకపోతే వాళ్ళు దివాలా తీసుకొని రకరకాల వృత్తులు వెళ్ళిపోవాలా. సమాజంలో ఏమైపోయిందంటే దోపిడీ చేసేటటువంటి ఒక వర్గాలు కొద్ది మంది చేతుల్లోకి మొత్తం సమస్త సంపద వచ్చే విధంగా ప్లాన్ చేస్తారు. ఎడ్యుకేషన్, టోటల్ ఎడ్యుకేషన్ ఒక 10 కుటుంబాల చేతిలో పని ఉంటుంది. టోటల్ ఒక ఎడ్యుకేషన్ మొత్తం కూడా సార్ ఏమైనా చెప్పని ఒక 10-20 కుటుంబాలు అవే శాసిస్తాయి. టోటల్ మెడికల్ దత్తిలారి ఏం చేయాలా, యశోద హాస్పిటల్ కావచ్చు, అపోలో హాస్పిటల్ కావచ్చు, ఇంకోటి ఒక 4-5 కుటుంబాలు. టోటల్ మెడికల్ ఫీల్డ్లో వచ్చేటటువంటి ఒక దోపిడీ అక్కడ కొడతాం. గుండె ఆపరేషన్ చేసుకుంటే ఒక 20,000 రూపాయలకు దొరికేటువంటి స్టంట్ ఇక్కడ 1,50,000 అవుతుంది, 2 లక్షలు కూడా అవుతుంది. ఏ మెడిసిన్స్ అయితే అన్ని దేశాల వాళ్ళు ప్రొహిబిట్ చేశారో అవి కూడా ఇక్కడ మార్కెట్లో వస్తాయి. అంటే కేవలం లాభం, కేవలం లాభం అన్నట్టు. ఏది లాభం వస్తే ఆ పని చేయి. ముఖ్యమంత్రి అయినాడు, ఒక ముఖ్యమంత్రి అయినాడు, ఉద్యమ నేతగా ముఖ్యమంత్రి అయినారు, ఒక పార్టీ అధికారంలోకి వచ్చి ఏం చేయాలా ప్రజల కోసం, ప్రజల కోసం ఏం చేయాలనేటువంటి ఒక ఆలోచన, అసలు ఆలోచించడానికి టైం ఎక్కడుంది వాళ్ళకు?
50 కోట్లు పెట్టి నేను ఎమ్మెల్యే సీటు గెలుచుకున్నా, 500 కోట్లు సంపాదించాలి. ఇప్పుడు 5,000 కోట్లు సంపాదించాలా? పోయిన ముఖ్యమంత్రి 1,00,000 కోట్లకు పైన సంపాదించాడు, 1,00,000 కోట్లకు పైన నేను కూడా 1,00,000 కోట్లకు పైన సంపాదించాలా? కాబట్టి ఏం చేయాలా? 20,000 కోట్ల ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుంది? 30,000 కోట్ల ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుంది? 5,000 కోట్ల ఫ్లైఓవర్ ఎట్లా కట్టియాలా? సెక్రటరీ కూలగొట్టి కొత్త బిల్డింగ్ ఎట్లా కట్టించాలా? ఎందులో కమిషన్ వస్తుంది? ఎందులో డబ్బులు వస్తాయి? ఎడ్యుకేషన్లో ఇప్పుడు మీరు ఉస్మానియా యూనివర్సిటీ తీసుకోండి, మొత్తం ప్రొఫెసర్ పోస్టులు ఎన్ని, ఇవాళ ఎన్ని ఖాళీ ఉన్నాయో చూడండి. 80%, 75% ఖాళీ. Kakatiya university, Telangana university, agriculture university, any university తీసుకోండి. అలా ఎందుకు? ఈవెన్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకోండి, ఏది అవి దెబ్బతీయాలి. అవి దెబ్బతీస్తే కానీ మజ్బూర్ అని మన తల్లిదండ్రులు ఏం చేస్తారో మన ప్రైవేట్ దానిలో చేర్పించాలి. అటు పోవాలా, డైవర్ట్ అయిపోవాలి, ఇదంతా కూడా డైవర్ట్ అయిపోవాలా. ఈ రెగ్యులేషన్స్, రూల్స్ ఇవన్నీ ఉన్నాయి, ఓకే, చట్టం ఉంది, గవర్నమెంట్ జీవోలు తీస్తుంది, అధికారులు అపాయింట్మెంట్ చేస్తుంది. కానీ మీరు పోరాటాలు చేస్తేనే అందులో కొద్దిగా ఇంప్లిమెంటేషన్ వస్తుంది. ఎక్కడైతే విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్ ఇది హక్కు ఉంది మాకు, ఈ హక్కు ఎందుకు ఇంప్లిమెంటేషన్ అవుతలేదు అని పెద్ద ఎత్తున పోరాడితే కన్నీటి తుడుపుగా కొన్ని కొన్ని చర్యలు తీసుకోబడతాయి. అది కూడా అంటే పాల పొంగు వచ్చినప్పుడు నీళ్లు వెళ్ళేటట్లు కొన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వ్యవస్థ అనేటటువంటిది ఒక దోపిడీ వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఉత్పత్తి లాభం కోసం జరుగుతుంది. ఈ వ్యవస్థలో సరఫరా లాభం కోసం జరుగుతుంది. ఈ వ్యవస్థలో ప్రతి ఉద్యోగం చేసేవాడు లాభాల కోసమే చేయాలని ప్రయత్నం చేస్తాడు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇదివరకు సిన్సియర్గా చేసేటటువంటి వాడు, కానీ ఇవాళ మినిస్టర్ ఏమని చెప్తున్నాడు, నువ్వు ఎంత సంపాదిస్తావు చెప్పు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ కావాలంటే ఓ 20 లక్షలు కట్టాలా. ఫలానా దగ్గర ఇవాళ కూకట్పల్లి ఏరియాలో ఒక డిఎస్పీ పోస్ట్ కావాలంటే, ఒక ఏసీపీ పోస్ట్ కావాలంటే ఎంత డబ్బు పెట్టాలా? అంటే కేవలం ఒక డబ్బు కోసమే తప్పించి ఇంకొక ఆలోచన అనేటటువంటిది లేని పరిస్థితులు ఏమైనా మనం ఉంటుంది. ఈ వ్యవస్థ అంటే ఎంతగా ఇవాళ ఎంత నీచమైన స్థితికి వెళ్తుందంటే, డ్రగ్స్ వచ్చి యూనివర్సిటీలలో, కాలేజీలలో, కనీసం హై స్కూల్స్లలో కూడా పిల్లలకు డ్రగ్స్ సరఫరా చేసే పరిస్థితి వచ్చినా కూడా నాకు లాభాలు వస్తాయాను, మీ అందరికీ గుర్తుందో గుర్తులేదో, గుజరాత్లోని అదాని యొక్క పోర్టులో 2,500 కోట్ల రూపాయల డ్రగ్స్ దొరికినాయి. ఎంక్వైరీలు కూడా ఎంక్వైరీ కూడా జరిగిన తర్వాత ఫస్ట్ ఏదో అత్యంత లేక ఏదో టీవీలో వస్తుంది, పేపర్లో వస్తుంది, తర్వాత ఏం జరుగుతుంది? విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఉన్న దాదాపు 25 కోట్ల రూపాయల డ్రగ్స్ దొరికాయి. ఏమి ఎంక్వైరీ, ఏం జరుగుతుంది అంటే లాభాల కోసం ఏమైనా చేయడానికి రెడీ. కాబట్టి ఇప్పుడున్నటువంటి వ్యవస్థ లోపల ఎవరు అధికారంలో ఉన్నారో మనం గమనించినట్లయితే, ఎంతవరకైతే కార్పొరేట్ శక్తుల యొక్క ఏజెంట్లు అధికారం లోపల ఉంటారో, ఎంతవరకైతే డ్రగ్స్ సరఫరా చేసే వాళ్ళ ఏజెంట్లు అధికారం లోపల ఉంటారో, ఎంతవరకైతే అమ్మాయిలను చిన్న చిన్న పిల్లల్ని కూడా కిడ్నాప్ చేసుకొని అమ్ముకొని డబ్బులు సంపాదించేటువంటి ఒక దుర్మార్గులు వాళ్ళ ఏజెంట్లు అధికారం లోపల ఉంటారో, అంతవరకు ఈ సమాజం లోపల నిజమైన మార్పు రాదు. భారతదేశం మొత్తంలో 1400 మంది ఎమ్మెల్యేలు ఉంటే దాదాపు 480 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. టోటల్ పార్లమెంట్ సభ్యుల్లో, లోక్సభ సభ్యుల్లో 543 మంది లోక్సభ సభ్యులు ఉంటే అందులో దాదాపు 38% మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో 18% మంది మీద డకైటీ కేసులు, మర్డర్ కేసులు, రేప్ కేసులు ఉన్నాయి. సో ఎవరు మనని పరిపాలన చేస్తున్నారు అనే దాన్ని ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈ టోటల్ వ్యవస్థను మార్చడం కోసం ఎస్ఎఫ్ఐ లాంటి వాళ్ళు మిగతా సంస్థలు ఒకటి ఆలోచించి ఈ సమాజం లోపల ప్రజలకు ప్రాతినిధ్యం వహించే వాళ్ళు ఎవరు, రైతులకు ప్రాతినిధ్యం వహించే వాళ్ళు ఎవరు, నిజమైన విద్యా సంస్కరణ తెచ్చే వాళ్ళు ఎవరు, బ్లాక్ మనీని బయటకు తెచ్చే వాళ్ళు ఎవరు, ఇది ఆలోచించేటటువంటి ఒక పరిస్థితి రావాలి. నిరుద్యోగం ఉంది, నిరుద్యోగం ఏం చేయాలా, మేము ఏం చేయాలా? అరే ప్రైమ్ మినిస్టర్ లాంటి వ్యక్తి చెప్తాడు, మోడీ లాంటి వాడు, 60 లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంది, నాకు ఓటేయండి, నేను బయటకు తీసుకొస్తాను. ఇవాళ అది 60 లక్షలు పోయి 80 లక్షలైందో 90 లక్షలైందో ఆయనకే తెలుసు. ఇవాళ 90 లక్షల కోట్ల బ్లాక్ మనీ ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు 1 లక్ష కోట్లలో కంప్లీట్ అయింది. ఎన్ని స్కూల్స్ కట్టించవచ్చు, ఎంతమందికి జాబ్స్ ఇవ్వచ్చు, ఎట్లా మన దేశ సమస్యలు పరిష్కారం చేయొచ్చు, రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా మనం ఎలా కాపాడవచ్చు, ఫ్రీ అట్లీస్ట్ అందులో ఒక 10% బ్లాక్ మనీ ఒక 10% ఉపయోగిస్తే భారతదేశంలో పిల్లలందరికీ కూడా మంచి పౌష్టికాహారం ఇచ్చి మంచి స్కూల్స్, ఇవాళ ఢిల్లీలో ఉన్నటువంటి ఒక స్కూల్స్ మాదిరిగా అనేక మంచి స్కూల్స్ మనం ఎస్టాబ్లిష్ చేసి the best education ఇవ్వచ్చు. ఇవ్వాలని తీసుకొచ్చేటువంటి పొలిటికల్ will ఉన్న వాళ్ళు, ఒక రాజకీయ లక్ష్యం ఉన్న వాళ్ళు, సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు, సమాజం కోసం త్యాగం చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు, సమాజంలో ఉండే బడు బలహీన వర్గాలకు కూడా న్యాయం జరగాలి, నిజంగా వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ దొరకాలి అనేటువంటి ఒక ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ అధికారంలోకి రానంత వరకు ఏమీ లాభం లేదు. అయితే సమాజంలో మార్పు అనేటటువంటిది రావాలంటే ప్రజల చైతన్యంతో మార్పు వస్తుంది, కానీ ఏదో అరాచకమైన పనులు చేయడం వల్ల మట్టుకు రాదు, లేదా ఒకరిద్దరిని చంపడం వల్ల మట్టుకు సమాజంలో వల్ల మార్పు రాదు. అది మనం చాలా గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒక ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రీమిస్ట్ గ్రూప్స్గా ఉండు ఏదో చేస్తామంటే కూడా సమాజం లోపల మార్పులు రావు. నిజమైన మార్పులు కోరే వాళ్ళు ప్రజలను పూర్తి చైతన్యవంతులు చేయడం కోసం నిస్వార్థంగా పనిచేసేటటువంటి వాళ్ళు కాదు. ఆ రోజుల్లో పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. పార్లమెంట్కి వెళ్ళేటప్పుడు కూడా సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్ళేవాళ్ళు. నాకు పిల్లలు పుడితే ఉద్యమానికి నేను సరిగా పనిచేయలేనేమని చెప్పేసి భార్యను ఒప్పించి ఇవాళ పిల్లల కాకముందరే ఆపరేషన్ చేసుకున్నటువంటి మహానుభావులు. తరిమెల నాగిరెడ్డి లాంటి వాళ్ళు తమ మొత్తం ఆస్తిని కూడా సమాజం కోసం వచ్చినటువంటి వాళ్ళు. ఇవాళ ఎంతోమంది ఆ రోజు ఉన్నటువంటి కమ్యూనిస్ట్ ఎమ్మెల్యేలు ఇప్పటికీ చిన్న చిన్న ఇళ్ల లోపల ఉంటూ ఒక్క ఎకరం కూడా భూమిని సంపాదించినటువంటి వాళ్ళు రాములు లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు చాలా చోట్ల. అట్లాంటి ఒక నాయకుల్ని మనం ఎన్నుకోవడం కోసం మనం కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. మార్పు రావాలి అంటే ఖచ్చితంగా మార్పు కోసం మనం ఒక దృఢ సంకల్పం చేయాలా, తీసుకురావాలి ఈ దేశంలో ఒక విప్లవాన్ని, ఒక మార్పు నేను తీసుకొస్తా అనే సంకల్పంతో మనం బయలుదేరాలి. ఎవడు దొంగ ఎవడు దొర మనం తెలుసుకోవాలా. దొంగలెంబడి వీలైనంత వరకు మనం పోకుండా ఉన్నప్పుడు ప్రజలు మనల్ని విశ్వసిస్తారు. అది కూడా మనకు చాలా స్పష్టంగా ఉంటుంది. ఏ ప్రత్యామ్నాయం లేనప్పుడు, అత్యంత ఒక మతోన్మాద శక్తులు, ఒక ఫ్యాసిస్ట్ శక్తులు ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు తప్పదు, కానీ అది శాశ్వతం కాదు. ఒక సిస్టమేటిక్ ప్లాన్ వేసుకొని ఒక సిస్టమేటిక్గా వర్కింగ్ క్లాస్ రిప్రజెంటేటివ్స్, పీజన్స్ యొక్క రిప్రజెంటేటివ్స్, పీపుల్స్ యొక్క రిప్రజెంటేటివ్స్, ఈ పద్ధతిలో ఆలోచన చేసేటటువంటి అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని యువజన సంఘాలు కలిసి కట్టుగా ఒక ఆందోళన దిక్కు మనం చేసుకోవాలి. ప్రజల్ని చైతన్యవంతులు. వర్గాలంటే ఏంటో తెలియదు వాడు, బీటెక్ పాస్ అవుతాడు, ఎంటెక్ పాస్ అవుతాడు, నిరుద్యోగం ఎందుకుందో తెలియదు వాడికి, ఎందుకు దోపిడీ జరుగుతుందో తెలియదు, ధరలు ఎందుకు పెరుగుతుందో తెలియదు, పెట్రోల్ ధర ఇంత ఎందుకుంది, రామ మందిరం ఉంటే చాలు మోడీ దేశాన్ని కాపాడతాడు. మరి ఇక్కడ పేదవాళ్ళు, రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది దేశం లోపల. కోట్లాది మందికి ఉద్యోగాలు లేవు దేశం లోపల. ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి దేశం లోపల. ఇవేవి ఇవాళ ఆలోచించకుండా చేస్తున్నారు. ప్రింట్ మీడియా కానీ, లేకపోతే ఒక టీవీలలో కానీ, పత్రికల్లో కానీ ఒక సంస్కృతి, ఒక గొప్ప సాంస్కృతిక విప్లవం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి ఎస్ఎఫ్ఐ ముందుంటుందని, మిగతా ఆర్గనైజేషన్ తీసుకొని వాళ్ళు ముందుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.